వృద్ధులకు ఆసరాగా సంక్షేమ పథకాలు మంత్రి అడ్లూరి. మనం చూసుకుంటే తెలంగాణలో వృద్ధులకు ఆసరాగా నిలిచేందుకు వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి గారు అయితే అన్నారు. ముఖ్యంగా ఈయన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం వృద్ధుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో 32 లక్షలకు పైగా వృద్ధులు ఉన్నారు. వారంతా గౌరవంగా జీవించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. వారి పెన్షన్ల కోసం ఏటా 3056 కోట్లు ఖర్చు చేస్తున్నాం. జిల్లాలో 13 వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేసాం. త్వరలో 37 డే కేర్ సెంటర్లు ప్రారంభిస్తాం. తల్లిదండ్రులు వృద్ధులు పోషణ సంక్షేమ చట్టం 2007 ప్రకారం అన్ని జిల్లాల్లో మెయింటెనెన్స్ ట్రైబ్యునల్స్ ఏర్పాటు చేస్తాం. పెద్దలపై గౌరవాభిమానాలు అయితే పెంపొందించేలా పాఠశాల అవగాహన కార్యక్రమాలు అయితే చేస్తాం. మొత్తం మీద చూసుకుంటే వృద్ధులు, దివ్యాంగులు, వయోవృద్ధులకు సంబంధించి ముఖ్యంగా వీరందరూ కూడా సంక్షేమ పథకాలు అయితే కొత్త కొత్త పథకాలతో పెన్షన్లు అయితే కంపల్సరీ పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పేసి చెప్పారన్నమాట. తొందరలోనే పెన్షన్ల పెంపును కూడా ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.